Welcome back to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి రెసిపీ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రెసిపీ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వీడియో ఏంటి అంటే చక్కగా మనం మామిడికాయలతోటి మాగా ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ ఏం చేయాలి అంటే ముందుగా చక్కగా 3 మామిడికాయలను తీసుకోవాలి. వాటిని శుభ్రంగా వాష్ చేసి ఆ తర్వాత పైనున్న ఏదైతే మనకి ఆ స్కిన్ ఏదైతే ఉంటుందో చక్కగా నీట్గా రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు వాటిని స్లైసెస్గా కానీ, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కానీ, లేదంటే నిలువుగా చీలికల్లా కూడా చక్కగా కట్ చేసుకుని ఇప్పుడు వాటిని ఒక మంచి కంటైనర్లో వేసుకోవాలి. ఆ తర్వాత అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలో ఒక కాస్త అంటే ఒక చిన్న కప్పు రెడ్ చిల్లీ పౌడర్, అలాగే కొంచెం సాల్ట్, అలాగే అంటే మీరు మీ టేస్ట్ ప్రకారం మీరు దాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఒక 2 స్పూన్లు మెంతి పొడి, ఆవపొడి, అంటే రెండు కూడా ఈక్వల్ రేషియోలో కాస్త మెంతులు ఆవాలు డ్రై రోస్ట్ చేసేసి ఆ తర్వాత మిక్సీ పడతాం కదా, ఏదైతే ఆ పొడి తయారవుతుందో దాన్ని ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి. చక్కగా బాగా వాటిని మిక్స్ చేసి ఓ పక్కన అలా ఉంచండి. ఈలోగా స్టవ్ మీద చక్కగా ఏదైనా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుని దానిలో వేరుశనగ నూనె కాస్త వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కాస్త ఆవాలు, ఇంకా ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, అంతే. చక్కగా వేయించేసిన తర్వాత ఇంగు పప్పు వేసి ఇంకా దీనిలో మనం వేసేయడమే. అంతేనండి. చక్కగా వేడివేడి అన్నంలో ఈ మాగాయ కాస్త వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా ఆ టేస్టే వేరు. ఇక ఈ వీడియో ముగించేస్తున్నానండి. అలాగే ఈ వీడియో ముగించే ముందు నేను ఇదివరకు గోంగూర పప్పు, అలాగే పాలకూర పప్పు, ఇంకా చక్కగా చుక్కకూర పప్పు, ఇంకా ముద్దపప్పు రెసిపీ, ఇలా బ్రాహ్మిన్ స్టైల్ రెసిపీస్ చాలానే నా ఛానల్లో ఉంటాయి. అలాగే మంచి మంచి డివోషనల్ వీడియోస్ చూడాలనుకున్నా, మంచి మంచి రెసిపీస్ చూడాలనుకున్నా, మంచి మంచి మోటివేషనల్ కోట్స్ చూడాలనుకున్నా తప్పకుండా Lavanya's Lifestyle ఛానల్ని మరి విజిట్ చేయాల్సిందే మీరు. ఇంకా ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. సో ఇది చక్కగా పప్పన్నంలోకి అలాగే మాగాయి పెరుగులో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో కలుస్తాను.